రేపే ఆదివారము. ఆదివారం రోజున పుష్యమి నక్షత్రం కూడా కలిసి వస్తుంది. ఇలా ఆదివారం రోజు పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజునే ravipusya yogam అంటారు. అదే గురువారం రోజున పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దానినే గురుపుష్య yogam అంటారు. ఈ ravipusya yogam మరియు గురుపుష్య yogam అనేవి అరుదైనటువంటి రోజులు. ఈ రోజుల్లో ఎవరైతే బంగారాన్ని కొంటారో వాళ్ళ బంగారం అనేది అంతకంత పెరుగుతూ వస్తుంది. బంగారం రెట్టింపు అవుతుంది. పదే పదే బంగారాన్ని కొనే స్థాయికి వెళ్ళగలుగుతారు అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. అలాగని అప్పు చేసి బంగారాన్ని కొనమని ఏ శాస్త్రము చెప్పలేదు. ఒకవేళ కొనాలి అనే ఉద్దేశం ఉన్నవారు, ఒక మంచి ముహూర్తం రోజు టైం కోసం ఎదురు చూసేవారికి ఈ ravipusya yogam, గురుపుష్య yogam రోజు అని చెప్పుకోవచ్చు. మంచి ముహూర్తం ఏదైనా ఉందా అంటే ఈ ravipusya yogam లేదా గురుపుష్య yogam అని చెప్పుకోవచ్చు. ఒకవేళ బంగారం కొనలేని స్థాయిలో ఉన్నవారు కావచ్చు, బంగారం కొనలేని వారు కావచ్చు, ఈ ravipusya yogam రోజున ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని తెచ్చుకున్నా చాలా మంచి ఫలితం కలుగుతుంది. దాంతోపాటు ఆ రోజు అంటే ఆదివారం ravipusya yogam రోజు మీరు ఒక చీపురుని కానీ చాటను కానీ ఇంటికి తెచ్చుకోండి. అలానే గవ్వలు, గోమతి చక్రాలు, లక్ష్మీదేవికి ఇష్టమైన చిట్టి గాజులను ఇంటికి తెచ్చుకున్నా సరే బంగారం కొన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. దొడ్డుప్పు అన్న చీపిరి లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. చీపిరి అన్న చాట అన్న లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అంతేకాదు చిట్టి గాజులు, గవ్వలు, గోమతి చక్రాలు ఇవంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గవ్వలు, గోమతి చక్రాలను లక్ష్మీదేవికి అక్క చెల్లెళ్ళుగా చెప్పుకోబడతాయి. కాబట్టి ఈ ravipusya yogam రోజున బంగారం కొనలేని వారు వీటిని ఇంటికి తెచ్చుకున్న మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఈ ravipusya yogam రోజు మరి pasupu dabbalo ఏవి వేస్తే మన ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందో, tharatharalu kurchoni thinna tharagani sampada వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ravipusya yogam అనేది అత్యంత అరుదైనటువంటిది. ఈ రోజున కేవలం pasupu dabbalo idi వేయటం వల్ల ఎంతోమంది ధనానికి లోటు ఉండేవారు, ఎంతోమంది కష్టపడి పనిచేసినప్పటికీ కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోగా పైగా అప్పులు చేయవలసి వస్తుంది. ఉదయం రాత్రి అని తేడా లేకుండా చెమటూడ్చి ఎండా వాన అనకుండా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎంత శ్రమ పడినప్పటికీ తాము మూడు పూటలు తినడానికి తిండి కూడా సరిగ్గా ఉండదు.
ఇక మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ ఉండదు. ఇలాంటి సమయంలోనే అప్పులు కూడా చేయవలసి వస్తుంది. రూపాయి రూపాయి పోగేసుకున్న సొమ్ము కూడా ఖర్చయిపోతుంది. అంటే మీపై, మీ కుటుంబంపై ఆ లక్ష్మీదేవి కటాక్షం లేదు అని గుర్తుంచుకోవాలి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ బాగా ఉంది అని, మీ కంటికి కనిపించని మీ చుట్టే ఏదో ఒక చెడు గాలి అనేది మీ ఇంట్లో ఉండి మీ మధ్య గొడవలు రేపడం, ఇంట్లో డబ్బుకి సమస్య రావడం, డబ్బుతో పాటు మరెన్నో సమస్యలు కూడా మీ తల చుట్టూరా ఉండటం, ఇవన్నీ మీకు ఎంతో తలనొప్పిగా మారుతూ ఉంటాయి. ఇంటి లోపలికి రావాలి అంటే భయంగా ఉంటుంది. వచ్చాక మళ్ళీ ఏదో గొడవవుతుంది అని ఇంట్లో మనశ్శాంతి కరువైపోతూ ఉంటుంది. ఇలా భార్యాభర్తల మధ్య గొడవ, కుటుంబంలో గొడవ, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఎన్నో రకాల సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. వాటన్నింటి నుండి బయటపడాలి అంటే రేపు ఆదివారము పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తున్న రోజు, ravipusya yogam, చాలా మంచి రోజు, అరుదైనటువంటి రోజు. రేపు చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం కూడా వస్తుంది. అయితే మరి రేపు pasupu dabbalo ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. భారతదేశంలోనే అత్యంత మొదటి స్థానం ఏదైనా ఉంది అనంటే కేవలం pasupu అని చెప్పుకోవచ్చు. pasupu ఎందుకు అంతటి ప్రాముఖ్యత పొంది ఉన్నది అంటే pasupu లేని కూర ఉండదు. pasupu లేని కూర రుచి లేకుండా ఉంటుంది. pasupu అనేది అధికంగా వాడడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, అందాన్ని పెంచుతుంది, యాంటీబయోటిక్గా పనిచేస్తుంది, చెడు బ్యాక్టీరియాలను ధ్వంసం చేస్తుంది, మంచి వాతావరణాన్ని సృష్టిస్తుంది, నెగిటివిటీని తొలగిస్తుంది. ఇక pasupu ఎక్కడైతే ఉంటుందో అక్కడ మొత్తం పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది, అందంగా ఉంటుంది. pasupu గుమ్మానికి అలంకరించిన తెలియని లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. లక్ష్మీదేవికి pasupu అంటే చాలా ఇష్టం. pasupu నీటిని తాగినా మనకు శరీరంలో యాంటీబయోటిక్గా పనిచేస్తుంది, చెడు క్రిములను నాశనం చేస్తుంది. పాలల్లో pasupu కలుపుకొని తాగడం వల్ల శరీరం ఎంతో అందంగా కాంతివంతంగా మెరుస్తుంది. అంతేకాదు ఎన్నో రకాల సమస్యలకి కూడా చెక్ పెడుతుంది. అంతేకాదు ఈ pasupu పాలు తాగటం వల్ల దగ్గు, జలుబు వంటి సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతాము. రోగ నిరోధక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. రోగాల బారి నుండి బయటపడడానికి ఉపయోగపడుతుంది.
అంతేకాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రయోజనాలు పసుపు వల్ల కలుగుతూ ఉంటాయి. పసుపు కూరలో అధికంగా వాడుతూ ఉండడం వల్ల మన శరీరంలో ఉండే చెడు క్రిమికీటకాలు బయటికి వెళ్ళిపోతాయి. అంతేకాదు, పసుపు అనేది ఆధ్యాత్మిక పరంగాను ఆయుర్వేద పరంగాను ఉపయోగపడుతుంది. ఎన్నో రకాల మొండి రోగాలను కూడా నయం చేస్తుంది. భారతదేశ వ్యాప్తంగా పసుపుని అధికంగా వాడుతూ ఉంటాము. ఈ పసుపు లేని పూజ సంపూర్ణం కాదు. పసుపు అనేది ఖచ్చితంగా పూజలో ఉండవలసిందే. మనం పూజ కోసం సిద్ధం చేసే వస్తువుల్లో ముందుగా పసుపుని ఏర్పాటు చేస్తూ ఉంటాము. పసుపుని ఆడవారు కాళ్ళకి రాసుకుంటూ ఉంటారు, ముఖానికి రాసుకుంటూ ఉంటారు. పసుపుని శుక్రవారం పూట ఆడవారు శరీరానికి రాసుకుని స్నానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. పసుపు వల్ల చేసే కొన్ని పరిహారాల వల్ల ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. దుష్టశక్తులు ఇంటి లోపల నుండి వెళ్ళిపోతాయి. ఇలా ఎన్నో రకాలుగా మేలు చేసే ఈ పసుపు dabbalo మనం రేపు ravipusya yogam రోజు ఏది వేయాలో తెలుసుకుందాం. పసుపు dabbalo ఇవి వేసేదానికంటే ముందు కొన్ని నియమాలను తప్పనిసరి పాటించాలి. పసుపు డబ్బా శుభ్రంగా ఉండాలి. ఖచ్చితంగా స్టీల్ డబ్బాలోనే ఉండాలి, లేదా మట్టి కుండలో ఉండాలి. అప్పుడే మీకు మంచి ఫలితం కలుగుతుంది. పసుపు dabbalo రేపు ravipusya yogam రోజున 5 మిరియాలు, 2 ఎండు మిరపకాయలను వెయ్యాలి. ఇవి వేయటం వల్ల మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీకు ఎలాంటి దిష్టి దోషం ఉన్నా ఇట్టే తొలగిపోతుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. మిరియాలు చాలా ఘాటుగా ఉంటాయి. ఆ ఘాటుతత్వం అనేది చెడును తొలగిస్తుంది, నెగిటివిటీని తొలగిస్తుంది. అలానే ఇంట్లో ఉండే దుష్టశక్తి ప్రభావాలను కూడా తొలగిస్తుంది. ఇక ఎండుమిర్చి దిష్టి దోషాన్ని తొలగిస్తుంది. కాబట్టి పసుపు dabbalo రేపు ravipusya yogam రోజున ఇవి veyyandi. పసుపు అనేది ఎప్పుడూ కూడా 2 డబ్బాల్లో పెట్టుకోవాలి. కూరకు వాడే పసుపు ఒక డబ్బాలో, నార్మల్గా స్టోర్ చేసుకునే పసుపు ఇంకో డబ్బాలో పెట్టుకోవాలి. ఇలా రెండు విడివిడిగా ఉంచి పూజకు వాడే సమయంలో మనం ఎప్పుడూ తాకని పసుపుని వాడుతూ ఉండాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షంతో ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. తరతరాలకు తరగని sampada vasthundi. పసుపు పవిత్రమైనటువంటిది కాబట్టి పసుపుని పవిత్రంగా చూసుకోవాలి. పసుపుని ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ డబ్బాలో ఉంచకూడదు. స్టీల్ డబ్బా లేదా మట్టి కుండ వంటి వాటిలో ప్రిపేర్ చేసుకోవాలి. అలా ఉంటేనే చాలా మంచిది. గాజు గ్లాస్కి సంబంధించినటువంటి డబ్బాలో స్టోర్ చేసుకున్నా పర్వాలేదు. ఇక పసుపు డబ్బా ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి.
మరి ఆ dabbalo వేసిన వస్తువులను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. అయితే pasupu dabbalo వేసినటువంటి వస్తువులను pasupu మీరు వంటల్లోకి వాడి పూర్తిగా ఖాళీ అవుతుంది అనే సమయంలో ఆ మిర్చి అలానే ఆ ఘాటైన మిరియాలను తీసి కాల్చివేయాలి, నిప్పులపై కాల్చివేయాలి. ఇలా చేయటం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. తెలుసుకున్నారు కదా రేపు ravipusya yogam రోజు pasupu dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.